మన ప్రియతమ నాయకుడు, గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీ కుందూరు నాగార్జున రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కంభం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినోత్సవాల సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షుడికి, అలాగే ఎంపీపీలు, కంభం అర్ధవీడు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో నాగార్జున రెడ్డికి అందరము అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నాగార్జున రెడ్డి నాయకత్వంలో పనిచేయాలని మీ అందరినీ కోరుతూ, ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా మండల పార్టీ ప్రెసిడెంట్, ఇద్దరు ఎంపీపీలను కోరడమైనది. Happy birthday to Nagarjuna Reddy.
Reddy గారి నాయకత్వం! నాగిరెడ్డి గారి నాయకత్వం! నాగిరెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! కుందూరు నాగిరెడ్డి గారి నాయకత్వం! కుందూరు నాగిరెడ్డి గారి నాయకత్వం! Happy birthday to you.